Good morning everyone. Present నేను బూర్గుల రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. మీరు చూస్తున్నారు కదా, ఇది బూర్గుల రైల్వే స్టేషన్ అండి. ఒకప్పుడు మనకు బూర్గుల రామకృష్ణారావు ఏదైతే ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి, ఆయన విలేజ్లో మేము ఒక మెగా ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాం. దాని పేరు వచ్చేసి అమోద ఫిఫ్టీ ఎకరాస్ మెగా ప్రాజెక్టు. ఇది మాకు ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అండి. అమోద ప్రాజెక్ట్ ఏదైతే ఉందో థర్టీ ఎకరాస్ మేము ఆల్రెడీ ఎల్పీ నెంబర్ వచ్చింది అండ్ డిటీసీపీ అప్రూవ్డ్ వచ్చింది, clear title project. So Burgula railway station అండి. ఇక్కడ నుండి ఒక టూ కిలోమీటర్స్లో బూర్గుల విలేజ్ ఉంటుంది. ఇక్కడ నుండి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే ఉంటుంది. టూ కిలోమీటర్స్లో అంటే నేషనల్ హైవే ఏదైతే ఉందో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, అక్కడ నుండి ఓవరాల్గా ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్ మేము ఇస్తున్నామండి. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు స్పాట్ పేమెంట్ మీరు తీసుకోవచ్చు. అంటే ఒక one fifty square yard plot twenty two lakhs fifty థౌజండ్లో వస్తుంది. మీరు ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకుంటే ప్రజెంట్ ఈరోజు గోల్డ్ ఆఫర్ ఉందండి. ఎవరైతే స్టార్ట్ ఇప్పుడు ఈరోజు బుకింగ్ తీసుకుంటారో వన్ గ్రామ్ గోల్డ్ ఆఫర్ పెట్టారు. సో బూర్గుల విలేజ్ మంచి బెటర్ ప్రాజెక్ట్ అండి. ఫరూక్ నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్లో వస్తుంది. సో ఇక్కడ నుండి ఆ, ఈ ఏరియా వెరీ ప్రైమ్ లొకేషన్ అండి. Best location, prime location, affordable ప్రైస్లోనే మేము ప్రాపర్టీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. అభి ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్లో the best videos, best ventures, best projects గురించి ఎవ్రీ అప్డేట్ మేము పెడుతూ ఉంటాము. మీరు మా ప్రాజెక్ట్ మీరు చూడాలనుకుంటే జస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చండి. హోమ్ సర్వీస్ ఉంటుంది. Thank you, thank you so much. మీ కూర్చున్నాం.